Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ప్రతి మనిషికి సొంత ఇల్లు ఒక కల. ఆ కలను మన వై.ఎస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిజం చేస్తుందని ఆత్రేయపురం గ్రామంలో 344 మందికి ఇళ్ల పట్టాలు అందజేసిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు. ఆత్రేయపురం, ఉచ్చిలి, వసంతవాడ, వెలిచేరు, తాడిపూడి గ్రామాల ఆడపడుచులకు పుట్టింటి కానుక వలె తాంబూలం, పసుపు, కుంకుమ, రవిక, గాజులతో ఇళ్ల పట్టాలు అందజేసి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారన్నారు.
ముందు దేవుడి భూములు తీసుకుంటాం. ఏం చేద్దామంటే దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాం మనం? దండం పెట్టుకుని మొత్తం కోరికలన్నీ కోరేస్తాం. మొత్తం ఈ ఊళ్ళో సగం నాకు ఇచ్చేమను, లేకపోతే మొత్తం ఆస్తిపస్తులు నాకు వచ్చేయాలను, తోటకోళ్ళ కంటే నేను ఎక్కువ సేపు కొనుక్కోవాలను, ఇలా రకరకాల కోరికలు కోరేస్తుంటాం దేవుణ్ణి. ఎందుకు నోరు మాట్లాడలే కనుక. అలాగే ప్రసాదం కూడా ఆయన అలాగే తినడం, అది కూడా మనం తినేస్తుంటాం. అలాగే ప్రభుత్వం కూడా మరి ఏదైతే దేవుడైతే మాట్లాడలేడు కదా అని చెప్పి దేవుడు మాన్యం భూమిని మరి ప్రభుత్వం తీసుకుని దేవుడికి ఎంతో కొంత 20 లక్షలు 30 లక్షలు ఇచ్చేసి ఎకరానికి ఆ భూమి తీసుకునే కార్యక్రమం చేసేవారు. కానీ కొంతమంది ఉంటారు, ఇంకా మా పెద్ద ఆయన రాజుగారు, మరి దేవుడి భూమి తీసుకుంటే దేవుడికి గుళ్ళో దీపదేవ నైవేద్యాలు ఎలా పెట్టాం, దేవుడికి కూడా ఖర్చు ఉంది కదా, సంబరవంతం చేయాలి కదా, కాబట్టి దేవుడు భూమి తీసుకోవద్దని చెప్పి పట్టుకెళ్ళి కోర్టులో పడేశాడు. తినకుంటారా రాజుగారు? మరి కోర్టులో పడేశాడు. కోర్టులో పడితే కోర్టు ఏం చెప్పింది? ప్రభుత్వం దేవాలయం భూములు తీసుకోవడం కుదరదు, మీ కాలుతో బయట కొనుక్కోవడం చెప్పింది. సర్లే, ఇంక దేవాలయం భూములు వదిలిపెట్టేశాం. మళ్ళీ రెండోది బయటకు వచ్చి గ్రామంలో తెలిసిన వాళ్ళు లేకపోతే ఎవరిదైతే భూమి మీ ఇంటి పక్కన మీకు అనుకూలంగా 10 మంది ఇల్లు కట్టుకోవడానికి బాగుండే విధంగా ఏది ఉందో చూసాం. చూసి దాన్ని ఇళ్ల స్థలానికి ఇద్దామని చెప్పి ఎంఆర్ఓ గారికి చెప్పాం. ఎంఆర్ఓ గారు వెంటనే పేపర్లో పిలిచాడు, ఇంకా పలానా భూమి మీద తీసుకుంటామని. వెంటనే మరి రాజుగారు ఊరుకుంటారా, నా భూమి ఎటు రోజు రెడీ తీసి ఎంత ఇస్తాను అడిగి, ఎంత ఇస్తాను, గవర్నమెంట్ రేట్ 25 లక్షలు ఉంటుంది కదా, 25 లక్షలు, 25 లక్షల రూపాయలు నా భూమి మీద ఇస్తాను, నా భూమి 1,50,00,000 పడుతుందని చెప్పి మా మీద కట్టి కోర్టులో పడేసాడు. వెంటనే కోర్టు మళ్ళీ ఒక ఆర్డర్ ఇచ్చింది, మీరు రైతుల భూమి డైరెక్ట్ గా తీసుకోవడానికి లేదు, రైతు ఒప్పుకుంటేనే మీ భూమి తీసుకోవాలని చెప్పి మళ్ళీ కోర్టు నుంచి ఇంకో ఆర్డర్ వచ్చింది.
మామూలుగా అంతకుముందు చంద్రబాబు నాయుడు అయితే ఇలాంటి కోర్టు ఆర్డర్లు చూపించి మేము ఇద్దాం అనుకుంటాం, కానీ ప్రభుత్వంగా కోర్టు నుంచి ఇలా ఆర్డర్లు ఉన్నాయి కాబట్టి మేము చేయలేమని చెప్పి మళ్ళీ మాట తప్పేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేశాడు. కానీ జగన్మోహన్ గారు ఆ పని చేయలేదు. నా ఆడపడుచుల మాట ఇచ్చాను, తప్పనిసరిగా వారు పుట్టింటి వాళ్ళు వారికి ఏమి ఇచ్చారో నాకు తెలియదు, కానీ నేనైతే ఒక ఆస్తి వారికి ఇస్తాను, తప్పనిసరిగా వారికి ఒక 7 నుంచి 8 లక్షలు విలువ కలిగేటువంటి సైట్ ఇచ్చి ఇల్లు కట్టిస్తే జీవితకాలం వారికి అండగా దండగా ఉంటుంది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి రైతు సోదరుల్ని ఎవరైతే మరి రైతులు బతిమాలం, నేను కూడా వెళ్ళాను కొంతమంది ఇంటికి, ఏమన్నా బాబు మీ భూమి ఇవ్వండి, పోనీ కాలనీ మీ పేరు అడుగుతాను అడిగాను, పేరు నాకేమవుతుంది డబ్బులు ఏమంటే ఇవ్వండి అని చెప్పాడు. ఎంత అయ్యారని అడిగితే కోటి రూపాయలు తక్కువ మాట్లాడట్లేదు. వాళ్ళు అసలు మర్చిపోయారు జనం. అసలు రైతులందరూ లక్ష రేటు విషయం మర్చిపోయారు. నీ భూమి రేటు ఎంతంటే లక్ష కోటి చెప్తున్నారు. కోటి రూపాయలు పెట్టి మరి ప్రభుత్వం కూడా తీసుకోలేదు, 10 లక్షలు 30 లక్షలు తప్ప. కానీ జగన్మోహన్ గారు ప్రత్యేక చట్టం తీసుకొచ్చి కనీసం ఒక 58 లక్షలు ఈ జిల్లాలోనే ఎక్కువ రేట్లు మన నియోజకవర్గంలో ఉన్నాయి. నేను వెళ్ళి బతిమాలితే 58 లక్షల నుంచి రూపాయి ఇవ్వనమని చెప్పారు. ఆ రకంగా 58 లక్షలకి ఒకరిద్దరు దాటంగా రామరాజు గారు లాంటి వాళ్ళు ఆళ్ళ భూములు టీ కూడా ఉన్నాయి. అంచేత అలాంటి వాళ్ళు బతిమాలి బాబు ఇవ్వండి, 10 మంది ఇల్లు కట్టుకుంటారు పుణ్యవాడు బాబు మీకు అని చెప్పంటే కొంతమంది మాట విన్నారు. ఆ రకంగానే ఈ భూములు తీసుకుని ఈ రోజున మీకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం.